హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో ఉదయమే పునుగులు, egg and tomato curry, rice, పాలు ఇవన్నీ నాకు 8:30 లోపే అయిపోయినాయి. పూజ చేయడం మాత్రం లేట్ అయింది. ఎందుకు? వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. లైక్ చేయాలనిపిస్తుంది. ఇది తెల్లవారుజామున 4 అవుతుంది. నేను 3:50కి లేస్తాను. కొంచెం నిద్రమత్తు పోయి నేను సెట్ రైట్ అయ్యేలోపు 4 అవుతుంది. ఈరోజు మీకు గంగిరెద్దులో వాయిస్ వినిపిస్తాను, ఉడత వాయిస్ కూడా వినిపిస్తాను. ఇక్కడైతే నేను పునుగులు అయితే వేస్తున్నానండి పాప కోసం. పాపకి కాదు, నాకు, బాబుకి, మా వారికి కూడా. నేను డైలీ చేయలేండి టిఫిన్ లాగా, 2 వీక్స్ ఒకసారి అలా చేస్తాను. ఒక గ్యాస్ మీద అంటే ఒక స్టవ్ మీద కర్రీ తాలింపు వేసాను, ఒక దాని మీద పునుగులు, రైస్ కుక్కర్లో రైస్. ఈ పునుగులు వేసే టైము 5 అయింది. ఎందుకు అంటే రైస్ నానబెట్టుకొని కూరగాయలు బయట పెట్టి పునుగుల పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసరికి కూరకు సంబంధించిన ఐటమ్స్ గ్యాస్ దగ్గర పెట్టుకొని ట్రైపాడ్ని అటు సెట్ చేస్తూ ఇటు సెట్ చేస్తూ టైం చూసుకుని మళ్ళీ మధ్యలో బాబులు వేస్తే ఫీడ్ చేసి వచ్చాను. అటు చేసి ఇటు చేసి ఒక 1 అవర్ అయితే అయింది. ఆ 1 అవర్కి తర్వాత 5 అవుతుంది అనమాట. ఇంకా పునుగులు అయితే వేసి చూపిస్తున్నాను. నేనైతే ఒక్కొక్కటి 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 వేస్తున్నా. అందరు ఇలాగే వేస్తారు, కానీ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళు బాగా వేస్తారు కదా. సోడా ఉప్పు వేయకుండా చేస్తే బాగా రాలేదు, అందుకే మళ్ళీ సోడా ఉప్పు వేసి చేశాను. పాప చట్నీ చేయమంటది, మరి చేస్తే తిన్నదా లేదా మీరే చూడండి వీడియోలో. 5కి అయితే వీడియో షూట్ చేశాను. 5కి ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. సిమ్లో, మీడియంలో, హై ఫ్లేమ్లో పెడుతూ చేసుకున్న పునుగులు. ఆయిల్ మాత్రం సిమ్లో పెట్టి వేడి చేశాను. ఎందుకు అంటే అటు కర్రీ చూసుకుంటూ ఇవి చేద్దామని. ఆ కర్రీ ప్రిపేర్ చేస్తూనే ఇది చేసుకున్నాను. అటు అదకలు పెడుతూ ఇటు చూసుకుంటూ. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు అసలు నాకు ఈ టైం సరిపోవట్లేదు. చలికాలం కదా, మరీ తొందరగా గడిచిపోతుంది. తెల్లవారితే మధ్యాహ్నం కోసం, మధ్యాహ్నం అయ్యాక సాయంత్రం కోసం, సాయంత్రం అయితే మళ్ళీ నైట్ కోసం, ఇలా ఎదురు చూడకుండానే గడిచిపోతుంది. చలికాలంలో రాత్రులు టైం ఎక్కువగా ఉన్నా పడుకున్న టైం మాత్రం నాకు లేదులేండి. Day by day video upload చేస్తున్నా కాబట్టి 10:30 to 11:30 దాకా వీడియో ఎడిటింగే సరిపోతుంది. మరి ఇక్కడ నా పునుగులు అయితే రెడీ అయిపోతున్నాయి. ముందు నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి పెడతాను. నాకు లైక్ చేసే వాళ్ళకి ఇంకా ఎక్కువగా పెడతాను. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు లాగానే ఇంకొంతమంది చూస్తారు, వాళ్ళకి అవకాశం కల్పించమని చెప్తున్నా. ఇక్కడ నేను ఎగ్స్ ఎన్ని వేసానో చూడండి. 3 ఎగ్స్ అయితే నేను ఇక్కడ కర్రీ చేస్తున్నా. ఉడికి ఉడకని టమాటా తినాలంటే నాకు తినాలనిపించదు. టమాటోని వీలైనంత సన్నగా కట్ చేసుకుంటాను. ఉల్లిగడ్డను కూడా అంతే. నిలువుగా ఉన్న పచ్చిమిర్చిని అడ్డంగా నరికేస్తా, అంటే కత్తెరతో కట్ చేస్తాను నేను. ఎండుమిర్చిని పచ్చిమిర్చిని కత్తెరతోనే కట్ చేస్తాను నేను. 3 ఎగ్స్ అయితే వేసుకున్నాను. తర్వాత మూత పెట్టేశాను. టొంటడం ఇక్కడ మీకు ఒకటి చూపిస్తున్నాను నేను. ఇంతకు నేను చెప్పలే కదా మీకు ఒకటి ఏమిటంటే, ఇది జనవరి 8 వెనస్డే వ్లాగ్. ఒకరోజు ముందు నైటు పునుగుల పిండిలో పెరుగు కలిపి పెట్టుకున్నాను. దాదాపు ముగ్గురు తినే పునుగులు అయినాయి, కానీ ఇద్దరమే తిన్నాము. ఇక్కడ థంబ్నెయిల్ కోసం అయితే ఎక్కువసేపు చూపిస్తున్నా మీకు. అమ్మయ్య, ఫోటో అయితే తీసుకున్నాను. ఫోటో కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నా.
చూడ్డానికి బాగున్నాయి, మరి తింటే ఎలా ఉంటుందో. హే, అన్ని వేసాక బాగుండకుండా ఉంటుందా? ఇక్కడ చిన్న కళాయి ఉంది చూసారు, ఇది చిక్కు వెంట్రుకలకు వచ్చిన కళాయి అనమాట. చిక్కు వెంట్రుకలు ఇచ్చేసి అది తీసుకున్నాము. అంటే స్వాతి వాళ్ళ అమ్మమ్మ తీసుకుంది. మధ్యలో ఈ స్వాతి వాళ్ళ అమ్మమ్మ ఎందుకు వచ్చింది? తను ఇలాంటి తీసుకున్న చాలా ఎక్స్పర్ట్ లేండి, అందుకే అమ్మమ్మ తీసుకున్నది. వీడియో బోర్ కొట్టించకుండా అప్పుడప్పుడు ఇలా మాటలు చెప్తూ ఉండాలి కదా. మీకు ఎంటర్టైన్మెంట్, నాకు టైం పాస్. తాలింపు పెట్టుకుంటూ అటు కర్రీ కలబెడుతూ ఉన్నాను. ఆడవాళ్ళు ఎలా నడుము మీద చేయబెట్టుకుంటే ఏమంటారు? నాకైతే అది ఒక పెద్ద సపోర్ట్ అనమాట. అంటే ఏదో బరువుగా ఉన్నదాన్ని కొంచెం దించినట్టు అనిపిస్తుంది. పల్లెటూరులో ఆడవాళ్ళు ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా తప్పుగా అనుకోవడానికి అయితే ఏమీ లేదండి. నేను పని చేసుకుంటూ అలాగే ఉంటాను. ఎంతైనా పల్లెటూరు వచ్చిన ఆడపిల్ల పల్లెటూరు బుద్ధులే ఉంటాయి. కానీ సిటీకి పోతే మాత్రం అయితే ఏం మారలేదండి, అదే లైఫ్ స్టైల్. ఇంకా ఇప్పుడు పాపకి స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు కూడా లేవరు. ఈ టైంకి నేను లేచి పని చేసుకుంటున్నా. అమ్మ 6కి లేస్తుంది. కూలి పని పోయే వాళ్ళు ఎవరైనా 5:30 to 6:30 మధ్యలో లేస్తారు. నా ఈ టైమ్స్ మాత్రం మార్చుకోను. అందరికీ పోపు పెట్టడం తెలుసు కాబట్టి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయకుండా మాట్లాడుతున్నా. ఎంటర్టైన్మెంట్ పక్క నా వీడియోస్లో. ఛానల్ నేమ్ మార్చుదాం అనుకుంటున్నా, కామెంట్ చేయమంటే ఎవరూ చేయలేదు. ఇంకో కొన్ని రోజుల్లో మార్చుతున్నాను. అమ్మ తెచ్చిన కరివేపాకు, డబ్బాలో ఉన్న జీలకర్ర, నిలువు ఎండుమిర్చిని అడ్డంగా కట్ చేసి పోపు అయితే పెట్టేశాను. దాన్ని తీసుకెళ్ళి ఒక గిన్నెలో పోస్తాను. ఇప్పుడు నైటే నేను చట్నీ చేసి పెట్టుకున్న తాలింపు మాత్రం ఇప్పుడు పెడుతున్నా. చాలా లెందీగా ఉన్న వీడియోని షార్ట్ కట్ చేసి పెట్టేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. నా మాట నచ్చిన, ఈ వీడియో నచ్చిన, ఈ వీడియోలో ఒక పాయింట్ నచ్చినా తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయమని చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని వీడియోస్ చూడొచ్చు కదా, ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. నేను దయచేసి అని చెప్తున్నాను, అర్థం చేసుకోండి ప్లీజ్. ఇక్కడైతే ఇక తాలింపు అందులో గిన్నెలో వేసేసి దాన్ని అటు ఇటు కలిపాను, సాల్ట్ చెక్ చేశాను. నేను 4కి నానబెట్టాను, ఇప్పుడు 5 దాటిందనమాట. ఒక్కోసారి 5:30కి రైస్ కుక్కర్లో పెడతాను, లేదా 6కి పెడతాను. అక్కడ కరివేపాకు ఎక్కువ మిగిలింది, దాన్ని వేరే దగ్గర దాచిపెడతామని ఏరేస్తున్నాను మొత్తం. చీరతో వీడియో తీస్తానని చెప్పాను కదా, అయితే ఈ వీడియోలో పూజ వ్లాగ్ ఉంటుంది. అది చీర కట్టుకుందాం అనుకున్నాను, కానీ నాకు చీర కట్టుకుంటే పిన్నిసులు ఖచ్చితంగా ఉండాలి. అయితే పిన్నిసులు ఏమో బెడ్రూమ్లో ఉండిపోయినాయి. మళ్ళీ మాట్లాడుకుందాం. ఇటు చట్నీ రెడీ అయిపోయింది, సాల్ట్ చెక్ చేసుకున్నాను, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇది కూడా తమ్నేల్ కోసమే. అయితే బెడ్రూమ్ డోర్ తీయలేక తీస్తే వాళ్ళు వేస్తాడేమో అని ఆలోచనతోటి తీయకోకుండా అయితే బయట ఆరేసిన డ్రెస్ తీసుకొచ్చి అయితే వేసుకున్నాను పూజ చేసుకుందామని. ఇక వాడు పూజ మధ్యలో లేసేసాడు అనమాట. అప్పుడు డ్రెస్లోనే ఉన్నాను నేను. చీరతోనే పెళ్ళైన ఆడవాళ్ళకి అందం వస్తుందండి. డ్రెస్ వేసుకుంటే చిన్నగా కనిపిస్తా, చీర కట్టుకుంటే చాలా హుందాగా కనిపిస్తా. డ్రెస్లో కొంచెం ఎంతైనా కొద్దిగా ఫ్యాట్ అనిపిస్తున్నా. ఇక్కడ నా కూర కూడా రెడీ అయిపోయింది. మసాలా వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నా. 4 టమాటాలు, 3 కోడిగుడ్లు, 2 ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిర్చి. వీటితో నా చిన్న సంసారం ఇట్లా నెట్టుకొస్తున్నా. నేను కర్రీ చేస్తే పావు కేజీకి ఎక్కువ, అర కేజీ తక్కువ చేస్తాను. ఇక్కడ కరెక్ట్ గా టైం చూస్తే 5:26 అయింది. ఇంకా అయితే ఎవరు లేవలేదు. ఏదో అర్జెంట్ పని ఉన్న వాళ్ళు మాత్రం బైక్ సౌండ్ అయితే వస్తా ఉన్నాయి అనమాట. హార్న్ కొట్టుకుంటూ వెళ్తున్నారు. 5కు పునుగులు చేశాను, 5:15కి తాలింపు పెట్టాను చట్నీ. 5:26కి ఇలా బయట చూస్తున్నాను, చల్లగా ఉంది. బయటికి వెళ్ళి కడుగుదాం అనుకున్నాను. నాకు జలుబు అయితే మళ్ళీ వాడికి జలుబు అవుతుంది. తెల్లవారాక అయితే కడిగాను. నేను బట్టలు 2 డేస్కి ఒకసారి ఉతుకుతున్నా. నేనైతే జనవరి 7th ఉతికాను.
అంటే ట్యూస్డే. రేపటి పని ఎక్కువ పెట్టుకుంటాను అనుకుంటే బట్టలు ముందే ఉతికేసుకుంటాను. కూడా మధ్యాహ్నం టైంలో 2:30 2:40 మధ్యలో ఉతికేస్తాను. జనవరి 7 2:40కి అలా ఉతికేసాను. ఖచ్చితంగా ఇద్దరు పిల్లల తల్లికి టైం మేనేజ్మెంట్ ఖచ్చితంగా ఉండాలి అండి. మనం ఎంత టైంలో ఎంత పని చేస్తున్నాం, ఆ టైంకి లేవాలి, ఈ టైంకి పడుకోవాలి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కానీ యూట్యూబర్కి మాత్రం అలా కాదు. నాకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు వీడియో వాయిస్ ఓవర్ చేస్తూనే ఉంటాను. ఎక్కువగా షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నావు కాబట్టి. కొంతమంది టైం లేక షార్ట్స్కి మ్యూజిక్ యాడ్ చేస్తారు. కానీ నేను అలా కాదు. ఎందుకు అంటే అసలు నా షార్ట్స్లో మ్యూజికే లేదు. ఈ మధ్యన అప్లోడ్ చేస్తున్నా మ్యూజిక్ తోటి. నేను వాయిస్ ఓవర్ చేసినవే ఎక్కువగా వ్యూస్ ఉన్నాయి. షార్ట్స్కి అయితే తక్కువ వ్యూస్ ఉంటాయి అనమాట. మ్యూజిక్ యాడ్ చేస్తారు జనాలు కొంతమంది మ్యూజిక్కి అట్రాక్ట్ అవుతారు, కొంతమంది వాయిస్కి అట్రాక్ట్ అవుతారు. అది నా గొప్ప అని చెప్పుకోవట్లేదు, మీ గొప్ప అనే చెప్తున్నా నేను. మమ్మీ టమ్మీ వర్కౌట్ చేద్దామని అయితే వస్తున్నా ఇక్కడికి. మా వారు ఇంకా లేవలే, పడుకుని ఉన్నారు. మా వారు ఇప్పుడు లేవర్లేండి, పాప వెళ్ళాక లేస్తారు. బయట కొంచెం వీడియో షూట్ చేసుకుని వచ్చేసరికి ఈ టైం అయిందనమాట. ఇప్పుడు పాపకి నీళ్లు కాగబెట్టే గిన్నెలో నీళ్లు పట్టుకొని పెట్టుకోవాలి. దగ్గరికి వెళ్ళి పట్టేసి నీళ్ళు పడేసి అక్కడ సింక్ దగ్గర పెట్టేసి వచ్చాను. ఇదైతే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ వైట్ రైస్, పునుగులు, egg curry, water bottle, lunch box ready చేశాను. టైం చూపించాను కదా మీకు, 5:40 అలా అయిందనమాట. పని చేస్తే అయిపోద్దిగా, చేయకపోతే ఆగిపోద్దిగా అనిపిస్తుంది నాకు. ఏదైనా పని పెండింగ్లో పెట్టుకున్నాను అనుకోండి, దాని మీదనే మనసు లాగుతూ ఉంటుంది. అది ఎప్పుడు చేసే వరకు నా మనసు అయితే ఒప్పుకోదు. ఇది అమ్మ అమ్మమ్మ నుంచి నేర్చుకున్నాను నేను. ఏదైనా పని చేయాలనుకుంటే అది ఖచ్చితంగా చేసేయాల్సిందే. బాబు పడుకుంటే ప్రశాంతంగా చేసుకుంటా, వాళ్ళు లేచుంటే మాత్రం పరిగెత్తి చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీకు టైం చూపించాను కదా, 6 దగ్గరలో ఉంది. అప్పుడే వాడికి ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నా. వాడు ఒకవేళ ఈ లోపు లేసాడు అనుకోండి, ఒకసారి ఉగ్గు తినిపిస్తే కొంచెం పొట్ట ఫుల్ అయిపోయి పడుకుంటాడు కదా. అందుకు చిన్నపిల్లలు దేవుడితో సమానం. వాళ్ళ పొట్ట ఎప్పుడు ఖాళీగా అస్సలు ఉంచొద్దు. చిన్నపిల్లలకి ఫుడ్ పెడితే దేవుడికి నైవేద్యం పెట్టినట్టు లెక్క. వాళ్ళకి పాపం పుణ్యం తెలియదు, కల్మషం అసలే తెలియదు. ఆకలి అయితే ఏడుస్తారు, ఆకలి తెలియతే పడుకుంటారు. వీళ్ళే నాకు చిన్ని దేవతలు, దేవుళ్ళు. పాప పునుగులు చేయి మమ్మీ, చట్నీ చేయి మమ్మీ అని అన్నది. కష్ట కష్టంగా తింటాను. ఎందుకురా అలా తింటున్నావు అంటే నువ్వు తినిపించు అంటాను. ఇక వీడియో తీయడం అయితే ఆపేసి పాపకు తినిపించాక వీడియో తీద్దామని అయితే ఉన్నాను. ఇక్కడ 7:30 అయితే అయింది. అయ్య బాబాయ్, ఒక్కసారి సూర్యుడు రోడ్డు మీదకి వచ్చాడా అనిపించింది. పాపతో అదే మాట్లాడుతున్నా అక్కడ నేను. ఇక్కడ ఏదో సౌండ్ వచ్చిందండి, డైరెక్ట్ వాయిస్ ఉంచుదాం అనుకున్నట్టు సౌండ్ వచ్చింది ఇక్కడ. ఇప్పుడు మేము కూర్చున్న మెట్లు కనిపిస్తుంది కదా మీకు, రెడ్ కలర్ మెట్లు, అది ఈ మధ్యనే కట్టుకున్నారు వాళ్ళు. పోలీసులు పెంచుకునే కుక్క అంటే ఉంటది కదా, పేరు పెట్టుకుంటారు, మన కుక్క అనొద్దు. దాని పేరేంటో తెలియదు కానీ మా పాప అడుగుతూ దాని పేరు టమ్మీ అని చెప్పాను. అదే నేను మమ్మీ టమ్మీ వర్కౌట్ అంటా కదా, సడన్ గా అలా వచ్చేసింది. పాపతో అలాగే చెప్పాను. అది బాగా అరిచిందండి అక్కడ, అందుకే అక్కడ మీకు అది చూపించలేకపోయా, సారీ అది వినిపించలేకపోయాను నేను. సూర్యుడు అయితే కరెంటు తీగల మధ్యలో నుంచి మంచిగా కనపడుతున్నాడు. మా పాప నేను వీడియో చూస్తున్నాను అనుకుంటుంది, కాకపోతే నేను వీడియో తీస్తున్నా అని చెప్పాను. నేను ఎప్పుడు ఇలా రోడ్డు మీద సెల్ఫీ వీడియో తీసుకోలేదండి, ఇదే మొదటిసారి. ఆ రోజు మేము 8:07 కల్లా కిందికి దిగాము. ఎప్పుడైనా 8:02 కల్లా కిందికి దిగుతాం, 5 మినిట్స్ లేట్ అయింది. వ్యాన్ ఈ మధ్యన 8:20 8:17కి అలా వస్తుంది.
విన్నారు కదా గంగిరెద్దుల కోలాహలం. పాపను వ్యాన్ ఎక్కించి ఇంటికి వచ్చేసరికి ఇది కనిపించింది, అందుకే వీడియో చేసా. 8:43 అవుతుంది ఇప్పుడు.
10 మినిట్స్ బాబుకు ఉగ్గు తినిపించాలి అండి ఇక్కడే.
మరి ఇది బాల్కనీ అనాలో లేకపోతే ఏమనాలో తెలియదు. ఈ చలికాలంలో మేము ఇక్కడే కూర్చొని అన్నం తింటాం, టీ తాగుతాం, పాలు తాగుతాం. ఉదయం మాత్రమే, ఎందుకంటే చలికాలం కాబట్టి ఉదయం చలి పెడతా ఉంటుంది, మధ్యాహ్నం అంతేమనిపించదు. పాప వ్యాన్ ఎక్కింది, నేను నా డ్యూటీ ఎక్కాను. చిన్నపిల్లల తల్లులకి అసలు ఎవరికైనా పని అస్సలు అవ్వదండి. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజం. పని చేసి చేసి ఇంకేమైనా పని ఉందని వెతుక్కునే దాన్ని అయిపోయా. మొత్తానికి అలవాటు పడిపోయా, యూట్యూబ్కి బానిస అయిపోయా. ఒక్కరోజు షార్ట్ వీడియో అప్లోడ్ చేయకపోతే ఏదో మిస్ అయినా ఏదో భారంగా అనిపిస్తుంది. బాబుని పెట్టి పడుకోబెట్టి కడగొచ్చు, కాకపోతే నాకు ఏమనిపించిందంటే వాడు పడుకున్న టైంలో ఖచ్చితంగా నేను ప్రశాంతంగా పూజ చేసుకుందాం, వాడిని ఎత్తుకొని అటు తిరుగుతాను, కొంచెం నిద్రపోతాడేమోనని ఎత్తుకున్నాను. ఎత్తుకోకుండా కడుగుదామా అంటే హడావుడి, టెన్షన్ టెన్షన్. పిల్లలు ఏడిపించాలి కానీ మరీ ఎక్కువగా ఏడిపించవద్దు. నా బాబునైతే అసలు నాకు ఏడిపించబుద్ది కాదు, పాపనైనా బాబునైనా ప్రాణం విలువలు దాటిపోద్ది. నేనే కాదు అందరి తల్లులకు అంతే. ఫస్ట్ వాడిని వాకర్లో వేశాను. వేసి నెడ్డోరు లోపల నుంచి బయట పెట్టేసి కడుగుతుంటే వాడు చాలా ఏడ్చేసి,
నేను పైప్ని క్లియర్ చేస్తున్నా, మడతలు లేకుండా క్లియర్ చేసేసి కడుతున్నాను అనమాట. ఇప్పుడు చీపురుతో కడగాలి కానీ వాటితో ఎట్లా కడగాలో నాకు అక్కడ అర్థం కాలే.
ఎడమ చేతిలో పైపు, కుడి చేతిలో చీపురు. ఆ కనకదుర్గమ్మ వారికి ఎన్ని ఆయుధాలు ఉంటాయో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం లేస్తే లేవంగానే ఇదేమన్నమాట. అమ్మవారిని తలుచుకున్నాను, అంతా మంచి జరగాలి, మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
వాళ్ళు పక్కన కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, కాకపోతే ఇటు కొంచెం సిమెంట్ అయితే పడట్లే, కానీ అదేంటో తొక్కుతున్నప్పుడు కొద్దిగా కాళ్ళకు అంటుకుని లోపలికి వస్తుంది.
కడిగితే మంచిగా ఉంటుంది, కడగకపోతే మళ్ళీ యథావిధిగా అయిపోతుంది. ఈ ఇల్లు 2018-17 మధ్యలో కట్టారంట. మేము 2019-18 మధ్యలో వచ్చాము. వాడగా వాడగా ఏదైనా అరిగిపోద్ది అన్నట్టుగా ఇది రూమ్ కళ కూడా పోయింది. నేను డెకరేట్ చేద్దామంటే పిల్లలతో నా వల్ల అయితే అయితలేదు. ఇంకో కొద్ది రోజుల్లో క్రాఫ్ట్స్ చేద్దాం అనుకుంటున్నా, కాకపోతే బాబు నడుస్తున్నాడు కాబట్టి ఎక్కడ ఒక దగ్గర ఆగట్లే, అటు పోయి పడుతున్నాడు ఇటు పోయి పడుతున్నాడు. డైలీ వ్లాగ్స్, రొటీన్ వ్లాగ్స్ చేస్తున్నా నేను. ఇలా చేయడానికి కారణం ఏమిటంటే వ్లాగ్స్ అనేవి చాలా మంది లేడీస్ చూస్తూ ఉంటారు,
అఫ్ కోర్స్ జెంట్స్ కూడా చూస్తారు, కాలేజ్ వాళ్ళు చూస్తూనే ఉంటారు, ప్రతి ఒక్కరు చూస్తూనే ఉంటారు.
కొంతమందికి మోటివేట్ చేసే వాళ్ళు ఉండరనమాట. ఇలా వీడియోలు చూసినప్పుడు వాళ్ళకు కూడా కొంచెం మోటివేట్ అవుతూ ఉంటారు, ఇన్స్పైర్ అవుతారు, ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు.
నేను కూడా బాబు పుట్టినప్పటి నుంచి బాబుకి 6th 7th 8th month వచ్చే వరకు నేను కూడా చాలా మంది వీడియోస్ చూశాను.
చూడడమే కాదండి, ఫాలో అవుతున్నాను కూడా. అందుకే నేను మోటివేట్ అయ్యి ఎంతో కొంత నేను చేసుకున్న పని మీ వరకు తీసుకొద్దామనేది వీడియోస్ చేస్తున్నా. ఇక్కడ ఏమైందంటే మరి కరెంటు పోయిందేమో అనుకున్నాను, ఏమైందో డైరెక్ట్ వాయిస్ చెప్తాను. ఏదైతే పైప్ అయితే మడత పడుతూ ఉంది, నీళ్ళు సగం పైపులో ఆగిపోతున్నాయి, నాకేమో లేట్ అయిపోతుంది, పూజ చేసుకోవాలా వద్దని ఒక ఆలోచన మైండ్లో తిరుగుతూ ఉంది. చేయకపోతేనేమో ఏదైనా ఇబ్బంది అవుద్దని బాధ, చేద్దామనుకుంటే బాబుని ఎత్తుకోవాలి, ఇంకా పైప్ అయితే నీళ్ళు రావట్లేదు, ట్యాంకులో అయిపోయినాయా కరెంటు పోయిందా అనుకుంటున్నా. ఇక ఫోన్ తీసుకొని మా ఓనర్కి అయితే ఫోన్ చేశాను. నేను పైన, ఆమె కింద మాట్లాడుతుంది. ఈ ఓనర్స్ ఉన్నారు కదా, నీళ్ళు అయిపోతాయి అనుకుంటారో ఏమో కానీ నీళ్ళు అసలు వేయదనమాట మా ఓనర్. డిసెంబర్ జనవరిలో అయితే ఊరికే చెప్పి చెప్పి నాకు విసుగొస్తుంది నీళ్ళు వేయమని.
బాబుని ఎత్తుకొని కడుగుతున్నందుకు దేవుడు. ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయంట ఫ్రెండ్స్, ఆంటీకి ఫోన్ చేసి చెప్పింది. ట్యాంక్ నిండాలంటే కరెక్ట్గా ఒక 15 మినిట్స్ టైం పడుతుంది. ఇక్కడ మీకు పిక్చర్ చూస్తే అర్థమవుతుంది కదా, వీడియో చూస్తే బాబు ఏడుస్తున్నాడు. ఏడ్చే వీడియో తీయకూడదని తీయట్లేదు, ఎంత అవుతుందని ఇక్కడ అయితే కట్ చేసి నేను డైరెక్ట్ కడిగి ముగ్గేసుకుని చూపిస్తున్నా. మెయిన్ డోర్లో ముగ్గు వేస్తుంటే ఇటు కోతి ఒక కథ కథ చేసింది. వీడియో తీసే చూసి గబుక్కున గోడ మీద కూర్చుంది. ఏం చేసిందంటే పక్కన ఒక డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, అందులో ఉంటారు కొంత ఒకరు ఉంటారు, ఫ్యామిలీ ఉంటారు. మాలాగే ఇద్దరు పిల్లలు వాళ్ళకి, వాళ్ళు వాళ్ళ డిష్ తీగ మీద కూర్చొని ఉయ్యాల ఊగుతుంది. వాడిని పడుకోబెట్టి నేను కడిగేశాను, ఫ్రెష్ అప్ అయిపోయాను. వాళ్ళు లేచేసింది. అందుబాటులో ఉన్న డ్రెస్ వేసుకొని ఇక్కడ పూజ చేస్తున్నాను. నేను కర్రీ చేశాను కానీ తినలేదు. కొత్త సంవత్సరం నుంచి కొత్తగా అలవాటు చేసుకున్నది ఇది. కుదిరితే ప్రతిరోజు, కుదరకపోతే అప్పుడప్పుడు, కానీ కుదుర్చుకోవాలి ఖచ్చితంగా. తులసమ్మకి దండం పెట్టుకుంటే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం ఉంటుందంట. సింకు కింద చూడండి ఎంత గందరగోళంగా ఉందో. బాబు వాడితో ఆడి ఆడబెట్టేశాడు. అక్కడ మాత్రం ఒకటి సుత్తి ఉంది, అది ఇప్పుడు తీసానులేండి. ఆ రోజు కొబ్బరికాయ కొట్టా కాబట్టి దాంతో కొట్టాను. కర్పూరంతో మనం దేవుడికి హారతి ఇస్తే చాలా మంచిది అంటే పచ్చ కర్పూరంతో. నేను పూజ చేశాక ఒక వీడియో చూసాను, అప్పుడు అర్థమైంది నాకు. ఈసారి పచ్చ కర్పూరంతో ఖచ్చితంగా హారతి ఇవ్వాలి, అది కూడా మీకు చూపిస్తాను. నేను పూజ ఎలా చేస్తానో ఒక మాటలో చెప్పేస్తాను. అసలు ఏం తెలియని వాళ్ళు పూజ చేస్తే ఎలా ఉంటుంది, నేను కూడా అలాగే చేస్తాను. కానీ ఖచ్చితంగా నా పూజలో పూలు, కర్పూరం, నూనె, ఒత్తులు, పసుపు, కుంకుమ, అగరబత్తులు, ఒక 2-3 ధూప్ స్టిక్స్ ఇవి ఉంటేలా చూసుకుంటాను. అన్నీ ఇంట్లో ఉన్నాయి, ఒక పువ్వులు లేకపోతే తెప్పించుకున్నాను నేను. నా పతిదేవుని అడిగి తెప్పించుకున్నాను. పూర్వకాలంలో ఆడవారు భర్త కాళ్ళ దండం పెట్టుకునేవారంట. నేనైతే ఎప్పుడు చూడలేదు, వినటమే కానీ. మరి మా శ్రీవారు నాకు అవకాశం ఇస్తారో లేదో నాకు తెలీదు. ఒకరోజు మాత్రం అలా చేస్తాను, వీడియో తీస్తాను. అవునండి, ఖచ్చితంగా నైవేద్యం పెట్టాల్సిందేనా? నైవేద్యంగా బెల్లం పెడితే సరిపోద్దంట. వాడని పంచదార, ముట్టుకొని అరటిపండు, అంటే తినని అరటిపండు. అరటిపండు తెప్పించుకొని ఒకటి పక్కకు పెట్టుకోవాలి దేవుడి కోసం అని. ఆ విధంగా ఇంట్లో అయితే దీపం పెట్టానులేండి. తులసమ్మ దగ్గర అయితే అగరబత్తులు పెడదామని రెడీ చేస్తున్నా. ఒక పూజకి 5 దీపాలు పెడతాను నేను. పూజ చేసిన ప్రతిసారి 5 దీపాలు పెడతాను. ఎలాగా అంటే లెక్క పెడదాం ఇప్పుడు మనం. సమ్మక్క సారక్కకు 2, ఇక్కడ కింద బ్రహ్మంగారు లక్ష్మీదేవి కనిపిస్తుంది అక్కడ 2, తులసమ్మ దగ్గర 1. అబ్బో నాకు లెక్కలు బాగా వచ్చినాయిగా. 8th 9thలో నేను మ్యాథ్స్లో వీక్ అండి. 10th class వచ్చాక కొంచెం బెటర్ అయ్యాను. భయం నాకు లెక్కల్ని పరిచయం చేసింది. ఆ టైం ఏంటంటే నేను ఎప్పుడైనా 6:30 లోపు 7 లోపు చేసుకుందాం అనుకుంటాను పూజ. పూజ చేద్దామని మనసులో ఉంది కాబట్టి ఆ టైం అయినా కూడా చేసేసిన. పెళ్ళికి ముందు డ్రెస్సు, పెళ్ళయ్యాక చీరతో ఖచ్చితంగా చేయాలనుకుంటున్నా. అదేనండి పూజ. టైము 11:05 అవుతుంది. ఇక్కడ ఒక మొగ్గ, ఇక్కడ ఒక మొగ్గ, ఇక్కడ ఒక మొగ్గ ఉన్నాయి. మొత్తం 3 మొగ్గలు ఉన్నాయి.
ఉడత వాయిస్ విన్నారా? వినిపించాను నీకు? ఉడత వాయిస్ వచ్చింది నాకైతే, మీకు వినిపించిందా? నేను ఇక్కడ లంచ్ కూడా చేసేసాను. బయటకు వచ్చి చూపిస్తున్నా మీకు ముగ్గు. ధనుర్మాసం ముగ్గు వేద్దాం అనుకున్నా, టైం లేక ఇలా సింపుల్గా వేసేసాను. లంచ్ అయిపోయేసరికి 1:10 అయింది. నేను డైలీ పూజ చేస్తే కూడా ఇదే టైం అవుతుందేమో అనిపిస్తుంది. తలస్నానం చేసి అయితే పూజ చేసుకున్నాను. తలస్నానం చేయకపోయినా నుదుటిన అంటే మన పాపిటలో కుంకుమ పెట్టుకుంటే చాలంట తలస్నానం చేసినంత విలువ. ఇక నేను చేయాలనే చేశాను తలస్నానం, కానీ ఎందుకో నాకు పూజ సాటిస్ఫాక్షన్ అయితే అనిపించలేదు. కొత్త సంవత్సరంలో కొత్తగా తీసుకున్న నిర్ణయం కాబట్టి ఎందుకు దాన్ని పోగొట్టుకోవాలని అయితే పూజ చేసుకున్నాను. నేను ఖాళీగా ఉండేది ఈ టైమేనండి, 1 నుంచి 1:30 మధ్యలో ఖాళీగా ఉంటాను అంతే. ఇక పెళ్ళికి ముందు ఒకలా ఉంటే పెళ్ళయ్యాక మాత్రం ఇలా అయిపోయాను. జెంట్స్ లేడీస్ ఎవరైనా ఇంతేలేండి, నా వరకు నేను చెప్పుకుంటున్నా. అప్పటి ఫొటోస్కి ఇప్పటి ఫొటోస్కి చాలా డిఫరెన్స్ ఉంది. నాకైతే మళ్ళీ ఆ రోజులు రావాలి, మళ్ళీ నేను అలా అయిపోవాలనిపిస్తుంది. ఆ రోజులు రావాలంటే క్యాలెండర్ తిప్పాలనా, వాచ్ వెనక్కి తీసుకెళ్ళాలనా, తల కిందలుగా తపస్సు చేసినా మళ్ళీ ఆ రోజులు రావాలండి. సరే మరి నా వీడియో అయితే అయిపోయింది. మీకైతే బోర్ కొట్టలేదు కదా? దయచేసి వీడియోకు లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye bye.